నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు నష్టాలలోనైనా స్థుతి చేయుట నేర్పించు కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు నష్టాలలోనైనా స్థుతి చేయుట నేర్పించు నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు నీ కొరకే బ్రతికించు లోకములోని కొరకు జ్యోతిగలను వెలిగించు లోకములోని కొరకు వెలిగించు రెండవ రాకడ వరకు ఇడువ నడిపించు రెండవ రాకడ వరకు విడువ నడిపించు నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించు నీ కొరకే బ్రతికించు నాదినముల పరిమాణం లెక్కించుట నేర్పించు నాదినముల పరిమాణం లెక్కించుట నేర్పించు నాలోపల స్థిర హృదయం నూటను పుట్టించు నాలోపల స్థిర హృదయం నువ్వు తనముగా పుట్టించు నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు ఏమున్న లేకున్నా నీ కొలకే వ్రతికించు కష్టాలు ఎదురైనా నా యాత్రలు సాగించు నష్టాలలోనైనా స్థుతి చేయుట నేర్పించు कष्टालु एदुरैना न यात्रलु सागिंचू नस्थानह